శిల్పారెడ్డి గారు, కొంచెం మీ బృందం.
తజ్జం తద్ధిత్తాం తాం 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 ధిత్ తరికిట తకత జం తక్క జం తజ్జం తద్ధిత్.
जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता।
రక్షాబంధనం ఇక్కడ ఈ శిల్పారామంలో మనం ఈరోజు జరిపి
ఈరోజు ఉప్పల్ శిల్పారామంలో ఈటల రాజేందర్ గారి ఆధ్వర్యంలో మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు పార్లమెంట్కి సంబంధించిన అందరు అక్క చెల్లెల్ని ఒక్క దగ్గర చేర్చి వారితో రక్షాబంధన్ని జరుపుకోవాలని ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు సురక్ష భారత్ పేరు మీద ఈరోజు అక్క చెల్లెలందరినీ ఇక్కడికి ఆహ్వానించి వారితోని రాఖీ కట్టించుకోవడం జరిగింది. ఈ యొక్క సంబరాలలో అందరూ కుటుంబ సమేతంగా పాల్గొనాలని, ప్రతి ఒక్కరికి కుటుంబంతో సహా ఇక్కడికి వచ్చి వారి విందుని ఆస్వాదించాలి అని చెప్పేసి వారు ఇక్కడ ప్రతి ఒక్క మహిళను ఇక్కడ ఆహ్వానించడం జరిగింది. మొన్న పార్లమెంట్ ఎలక్షన్స్కి సంబంధించి ఏదైతే మహిళలు 30 రోజులు పొద్దున సాయంత్రం వారి గెలుపుకి కృషి చేసి వారి గెలుపుకి కారణమైన మహిళల్ని గౌరవిస్తూ వారికి ప్రత్యేకంగా ఈరోజు ఒక రక్షాబంధన్ కార్యక్రమం ఏర్పాటు చేసి ఒక కుటుంబం సభ్యులతో అందరితోని కలిసి రక్షాబంధన్ జరుపుకున్నందుకు ఈటల రాజేందర్ అన్న గారికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలుపుతూ, అలాగే రేపున్న రక్షాబంధన్ కూడా అన్నా చెల్లెలకి అనుబంధానికి నిదర్శనంగా ఈ రాష్ట్రంలో ఉన్న అన్నలు తమ్ముళ్ళు అందరికీ కూడా, అక్క చెల్లెలకి అందరికీ కూడా రక్షాబంధన్ శుభాకాంక్షలు తెలుపుతూ ధన్యవాదాలు.